గురిగింజ గింజ నేను ఒళ్ళంతా ఎర్రగా ఉన్నా నాకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. బట్ దాని కింద ఉన్న నలుపు మాత్రం చూసుకోదు. ఎందుకంటే అలానే ఉంది ఈరోజు రమ్య పొజిషన్. ఈ రోజే కాదు, ఈ వారం మొత్తం మనం చూసుకున్నట్లయితే అలానే ఉంది. ఇప్పుడు పక్క వాళ్ళలో తప్పులు చూసి ఒకటి పద్యం ఉంది, తప్పులెంచువారు తమ తప్పులెరగను విశ్వదాభిరామ వినరవేమ అని చెప్పేసి వేమన శతకంలో ఒక పద్యంలో ఉంది కదా, సేమ్ అలానే అనిపించింది నాకైతే. ఎందుకంటే నా ఈ వారం మొత్తం చూసుకున్నట్లయితే రమ్య పొజిషన్ అదే. కానీ తను చెప్తుంది ఆట గురించి, తనుజకు చెప్తుంది మళ్ళీ పోయి పోయి. తనుజ కొంచెం ఎమోషనలే కానీ ఆటలో ఎక్కడా కూడా మచ్చ అయితే లేదు. తన ఆట మాత్రం తను ఆడుతుంది. డిపెండ్ అంటే మొత్తం డిపెండ్ కాదు, ఇండిపెండెంట్ అంటే ఇండిపెండెంట్. కాకపోతే అందరినీ మెచ్చే విధంగా ఆట ఆడుతుంది అని నా ఉద్దేశం. ఇక తర్వాత వీళ్ళ ప- మాటల విషయంలో మాట్లాడితే నిజంగా కూడా తనుజ ఈరోజు కరెక్ట్ సమాధానం చెప్పింది అని చెప్పేసి అనిపించేసింది. ఎందుకంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో ఫ్రెండ్స్ మాత్రమే చూస్తే, ఈ ఆడ మగ మధ్యలో ఫ్రెండ్స్ చూస్తే వాళ్ళు మెచ్యూర్డ్ పర్సన్. వాళ్ళ మధ్యలో ఇంకేదైనా రిలేషన్ చూస్తే వాళ్ళ మెదడులో ఉన్నది పెండ, వాళ్ళ బుర్ర లేదు, వాళ్ళ మె బుర్రలో ఉన్నది పెండ. ఆ పెండను పెట్టుకొని గేమ్లోకి వచ్చింది మేమే. నేనైతే నా ఉద్దేశం అది. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.